క్రీస్తునందు పరిశుద్ధులందరికీ ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాను. నీ నడత దేవుని ఎదుట ఎలా ఉంది ఆలోచించండి. మనందరి నడత దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆయన ప్రతి మనిషి యొక్క నడతను కనిపెట్టి చూచుచున్నాడు. ప్రతి అడుగు జాడను కూడా ఆయన లెక్కించుచున్నాడు. సంఖ్యాకాండం 22వ అధ్యాయం 32వ వచనంలో దేవుడు బిలాము అనే ప్రవక్త నడతను పరిశీలించాడు. ఆ బిలాము యొక్క నడతను చూసిన దేవుడు ఏమని మాట్లాడారంటే, సంఖ్యాకాండం 22:32లో, ఇదిగో నా ఎదుట నీ నడత విపరీతమైనది అన్నాడండి. అంటే దేవుని ఎదుట బిలాం అనే ప్రవక్త విపరీతమైనదిగా, వ్యతిరేకమైన వాడిగా నడుచుకున్నాడు. అందుకోసం నేను నీకు విరోధినయ్యాను అని దేవుడు మాట్లాడాడు. అంటే ప్రతి వ్యక్తి నడత దేవునికి అనుకూలంగా లేకపోతే, దేవునికి ఇష్టంగా లేకపోతే, దేవుడు చెప్పిన ప్రకారం ఆ వ్యక్తి ప్రవర్తన బ్రతుకు లేకపోతే దేవుడే ఆ వ్యక్తికి విరోధి అవుతాడు. ఆలోచించండి. నిన్ను మిత్రుడిగా చేసేదైనా నీ నడతే, ఆ దేవునికి శత్రువుగా చేసేదైనా నీ నడతే. దేవుడే మనకు శత్రువు అయితే నిన్ను నన్ను కాపాడేది ఎవరండి? రోమపత్రిక 8వ అధ్యాయం 31వ వచనంలో అపోస్తులైన పౌలు మాట్లాడుతూ, దేవుడే మన పక్షం ఉండగా నాకు విరోధి ఎవడు అంటాడు. నిజంగా మన పక్షాన దేవుడు ఉండాలండి. దేవుడు ఒక్కడు నీ పక్షాన ఉంటే లోకంలో ఎంతమంది శత్రువులున్నా వాళ్ళందరూ నీకు అనుకూలంగా మారుతారేమో గాని, దేవుడు ఒక్కడు నీకు శత్రువు అయితే లోకమంతా కూడా నీకు శత్రువులు అయిపోతారు. గుర్తించుకో. దేవుడు ఒక్కడు నీకు నీ పక్షాన ఉంటే ఎంతమంది శత్రువులున్నా నీకు మిత్రులుగా మారుతారు. కానీ దేవుడే నాకు శత్రువు అయితే నా పరిస్థితి ఏంటి అని పౌలు గారు ఆయన నా పక్షానున్నాడు అని ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. మీరు నేను చెప్పగలనంటారా? దేవుడు నా పక్షానున్నాడని చెప్పగలనా? నా నడత ఎలా ఉంది? నా ప్రవర్తన ఎలా ఉంది దేవుని దృష్టికి? ఒక్కసారి ఎవరికి వారు పరిశీలన చేసుకోవాలి. ఎందుకు అంటే 37వ కీర్తన 23వ వచనంలో, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. దేవుడే స్థిరపరచాలండి. ఆయన చేతులకు నన్ను నేను అప్పగించుకుంటే దేవుడు నా నడతను స్థిరపరుస్తాడు. పైగా నీ ప్రవర్తన చూచి ఆనందించును అంటాడు అక్కడ కీర్తనాకారుడు. దేవుడు నీ నడతను నీ ప్రవర్తన చూసి ఆనందపడాలి తప్ప ఎందుకు పుట్టించానా అని నిన్ను బట్టి నన్ను బట్టి దేవుడు దుఃఖపడకూడదండి. ఎప్పుడు దేవుడు నా ప్రవర్తన చూసి ఆనందపడాలి. ఈరోజు నీ నడత నీ ప్రవర్తన దేవునికి ఆనందకరంగా ఉందా, దుఃఖకరంగా ఉందా? దేవుని సంతోషపెట్టినట్టుగా ఉందా, దేవుని బాధ పెట్టినట్టుందా? ఆలోచించండి. ఖచ్చితంగా నీ నడతే నిన్ను దేవునికి మిత్రుడిగా చేసేదైనా, నీ నడతే దేవునికి శత్రువుగా చేసేదైనా దేవుడు ఎప్పుడు మన పక్షాన ఉండాలండి. అపవాది మన శత్రువు, అంతేగాని దేవుడే నీకు శత్రువు అయితే ఇంకా నా జీవితానికి అర్థమే ఉందో చెప్పండి.